జరిగింది. రెండో మాసం రోడ్ ఎక్స్టెన్షన్ మోసం ఒకటి జరిగింది. ప్రజలారా, ఈ దొండపూడి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. చిత్తశుద్ధితో ఆలోచించండి, త్రికరణ శుద్ధితో ఆలోచించండి, దొండపూడి వాసులుగా ఆలోచించండి. పదే పదే మోసపోతున్నాం. మనం అభివృద్ధికి దూరంగా ఉన్నాము అంటే ఎక్కడో మనలో రాజకీయ చైతన్యం లేదు, సామాజిక చైతన్యం లేదు. మనల్ని ఎవరో పదే పదే మోసం చేస్తున్నారు. మరి నా ప్రశ్న ఏమిటంటే, రేపు సోమవారం పదమూడో తారీఖు మీరు మరోసారి మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? Very good. మరి ఏం చేద్దాం? ఏం చేద్దాం? అదే చర్చిద్దాం. ఎప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదేళ్ల పాటు ఒక వ్యక్తి పరిపాలించాడు. రెండు వేల పంతొమ్మిది ఆ వ్యక్తి ప్రధా ముఖ్యమంత్రి కానంత వరకు ఈ రాష్ట్రం చాలా సుభిక్షంగా ఉంది. రైతులు సుభిక్షంగా ఉన్నారు, ఆడబిడ్డలు సుభిక్షంగా ఉన్నారు, కార్మికులు సుభిక్షంగా ఉన్నారు, అదేవిధంగా యువకులు సుభిక్షంగా ఉన్నారు. ఒక రాక్షసుడు ఈ ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన విధ్వంసం ఏంటంటే, ఈ రాష్ట్రం రాష్ట్ర ఆవిర్భావం నుంచి మొన్న ఆయన ముఖ్యమంత్రి అయినంత వరకు ఈ రాష్ట్రం యొక్క అప్పు మూడున్నర లక్షల కోట్లయితే, ఇప్పుడు ఈ రోజుకి ఈ రాష్ట్రం యొక్క అప్పు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు. అంటే దాదాపు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు కేవలం ఈ ఐదేళ్లలో అప్పు. చాలా మంది అనుకుంటారు అప్పుతో నాకేంట్లే సంబంధం అని. మీకే సంబంధం. ఎలాగో చెప్పమంటారా? ఒక్కసారి అమ్మల్లారా అయ్యల్లారా కరెంటు బిల్లు బయటకు తీయండి. మీ కరెంటు బిల్లు ఎంతో చూడండి. ఐదేళ్ల క్రితం కరెంటు బిల్లు బయటకు తీయండి, అప్పటికి ఇప్పటికి తేడా చూడండి. అప్పట్లో రెండు వందలు రెండు వందల యాభై వస్తే ఇప్పుడు మీ కరెంటు బిల్లు పదమూడు వందలు పదిహేను వందలు. ఒక్కసారి కరెంటు బిల్లు చెక్ చేసుకోండి. అప్పట్లో గ్యాస్ బండు ఐదు వందల యాభై రూపాయలు అయితే ఇప్పుడు గ్యాస్ బండు పన్నెండు వందల యాభై. అప్పట్లో ఆయిల్ ప్యాకెట్ అరవై రూపాయలు అయితే ఇప్పుడు రెండు వందల ఇరవై రూపాయలు. చివరికి చివరికి కాయి కష్టం చేసుకునే శ్రామికుడు తాగే లిక్కర్ బాటిల్ అప్పట్లో క్వార్టర్ అరవై రూపాయలు ఎనభై రూపాయలు అయితే ఇప్పుడు ఎంత అండి? రెండు వందల రూపాయలు. అంటే రోజుకి నూట ఇరవై రూపాయలు, నెలకి మూడు వేల ఆరు వందల రూపాయలు. ఎవరు కడుతున్నారు పన్ను? అప్పుకు వడ్డీ ఎవరు కడుతున్నారు? మనమే కడుతున్నాం. ఆయన ఏదో బటన్ నొక్కుతాడంట. అవును మరి పాపం నలభై ఆరు వేల కోట్ల రూపాయలు మిమ్మల్ని మమ్మల్ని మనందరినీ తండ్రిని అడ్డం పెట్టుకుని నలభై ఆరు వేల కోట్ల రూపాయలు తండ్రి ముఖ్యమంత్రి పదవిని అడ్డుపెట్టుకుని దోచేశారు కదా.
ఆ నలభై వేలు ఆరు వేల కోట్లు కాదు మన కష్టార్జితం, మనం కష్టంతో పెరిగింది. ఇవి చాలా అన్నట్టు రైతుల కోసం ఒకసారి మాట్లాడదాం. ఈ మహానుభావుడు రైతులకు ఏం చెప్పాడంటే, ధరల స్థిరీకరణ నిధి పెడతాను, మీకు కనీస మద్దతు ధర ఇప్పిస్తానని చెప్పారు. మరి అదే నిజమైతే ఈ ఐదేళ్లలో రైతులు, అన్నం పెట్టే రైతులు, ఈ సమాజానికి నీకు నాకు అన్నం పెట్టే రైతులు రెండు వేల రెండు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. రెండు వేల రెండు వందల మంది. గమనించండి ప్రజలారా, ఏమైపోయింది ధరల స్థిరీకరణ నిధి? ఎందుకు కనీస మద్దతు ధర రావట్లేదు? ఈ నియోజకవర్గంలో కూడా నేను కూడా చూశాను, కనీసం ధాన్యం పండిస్తే ధాన్యం పట్టడానికి గోను సంచులు కూడా ఇవ్వలేని సత్తు ప్రభుత్వం. ఆ గోను సంచులు అందక మొన్న అకాల వర్షాన్ని వచ్చి వేలాది ఎకరాలు పంట ధాన్యం కాలువల్లో కొట్టుకుపోయి మొలకొచ్చేసి కొనేవాడు లేక అప్పులు పాలైపోయాయి. గమనించండి ప్రజలారా, రైతు కన్నీరు ఈ సమాజానికి మంచిది కాదు, రైతు మరణాలు ఈ రాష్ట్రానికి మంచిది కాదు. అలా రెండు వేల రెండు వందల మంది రైతుల ఆత్మహత్యలు, ఇరవై ఒక్క వేల మంది ఈ రాష్ట్ర ప్రజల ఆత్మహత్యలు, అందులో అత్యధికులు మన యువకులే, మన బిడ్డలే, రేపటి మన భవిష్యత్తే. అంతేకాదు, గంజాయి ఎదుగు ఎగుమతిలో భారతదేశంలో నెంబర్ వన్, ఆడబిడ్డల మానభంగాలు చేయడంలో దేశంలో నెంబర్ వన్, రైతు ఆత్మహత్యల్లో దేశంలో నెంబర్ వన్, అప్పుల్లో దేశంలో నెంబర్ వన్, అరాచకాల్లో దేశంలో నెంబర్ వన్. చివరికి మన కష్టార్జితంతో సంపాదించుకున్న ఆస్తులు కూడా కొత్త చట్టం తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ చట్టం ఏం చెబుద్దంటే, నువ్వు రిజిస్టర్ చేసుకున్న తర్వాత నీ భూములు నీ ఆస్తులు ఒరిజినల్ డాక్యుమెంట్ నీ దగ్గర ఉండవు, ప్రభుత్వం దగ్గర ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? రాత్రి పడుకోబోయే ముందు ఒక్కసారి మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవాలి. మన ఎకరమో అరెకరమో, మన కష్టార్జితం, మన ఆస్తులు మన పేరు మీద ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. పడుకున్న తర్వాత పొద్దున్నే లేవగానే మీరు మొదటి చేయాల్సింది, ఈ రాత్రుల్లో ఎవరిలో అయినా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ అయిపోయిందా లేదంటే మన పేరు మీద ఉందా మళ్ళీ చెక్ చేసుకోండి. ఉదయం భోజనం తర్వాత ఒకసారి, రాత్రి భోజనం తర్వాత ఒకసారి, టిఫిన్ చేశాక ఒకసారి, ఇలాగా గంటకోసారి చెక్ చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితులు. ఎందుకో తెలుసా? ఈ జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తేవడానికి ప్రభుత్వ ఆస్తులు కూడా అయిపోయాయి, కలెక్టర్ ఆఫీసులు అయిపోయాయి, పంచాయతీ ఆఫీసులు అయిపోయాయి, ఆడబిడ్డలు దాచుకున్న డ్వాక్రా సంఘాల పొదుపు సొమ్ము కూడా అయిపోయింది. ఆఖరికి మద్యం సేవించే లెక్కల డబ్బుల మీద కూడా అప్పు తెచ్చేస్తే అప్పు తేవడానికి ఇంకా లేక మీ ఆస్తులు నా ఆస్తులు తాకట్టు పెట్టిపోయే చట్టం ఒకటి వచ్చింది. అయితే నా ప్రశ్న ఏమిటంటే, దొండపూడి వాసులారా, భవిష్యత్తులో కూడా ఇలాగే ఉందామా, మన బతుకులు మార్చుకుందామా? ఇదే దొండపూడి వాసులకు నా ప్రశ్న.
ఒకవేళ మార్చుకుందాం అనుకుంటే రేపు పదమూడో తారీఖున సోమవారం ఎన్నికలకు ఓటేయడానికి.